మేము తీసి మీకు పంపితే మీరు వేస్తారండి.
యూనిఫామ్లో అలా ఉంచి ఉతికిన తర్వాత వచ్చేస్తుంది.
నేను చెప్పింది అవుతుంది, నేను చెప్పింది అవుతుంది.
వాళ్ళని తర్వాత మనకు వచ్చిన బ్యాచ్ని బట్టి నలభై బ్యాచ్లు చదివించారు.
అవును, అవును, అవును. అది కనుక్కొని వివరం తెలుసుకోండి.
ఏడు కూడా లెక్కే మరి నైన్ టోటలా లెవెన్ లెవెన్ రెండు.
పట్టుకోండి, ఇలా పట్టుకోండి, అందరూ పట్టుకోండి, అక్కడ పట్టుకోండి, పట్టుకోండి.
సర్పంచ్ గారు ఊకే చెప్పి దొంగ కూడా ఊకే చెప్పు.
హాస్పిటల్లో ఉంటే కాకినాడలో ఎక్కడ లాడ్జ్లో ఉంటాడు.
అందరూ వచ్చారా? మన సెల్తో మన సెల్తో తీసుకురారే.
ఆఫీస్ వెళ్ళాడికి వచ్చేసి ఉన్నారు వాళ్ళు. ఉద్యోగం బయట వెళ్ళలేదంటే ఎవరు?
హలో.
ముందుగా నా యొక్క బర్త్డేకి కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మీడియా మిత్రులకు, అలాగే నేను పదహారు సంవత్సరాలుగా బ్లడ్ క్యాంపులు నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమానికి పదహారు సంవత్సరాలుగా నా వెంటుండి నాకు తోడుగా ఉండి నేను పెట్టే ఈ రక్తదాన శిబిరాలకి కార్యక్రమానికి రక్తదానం పదహారు సంవత్సరాలుగా చేస్తున్నటువంటి నా స్నేహితులు, నా శ్రేయభిలాషులు, అలాగే ఈ కార్యక్రమాన్ని ఎంకరేజ్ చేస్తున్నటువంటి అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఎంతోమంది బ్లడ్ ఆ సమయానికి లేకపోవడం వల్ల ఆపరేషన్ కానీ యాక్సిడెంట్లో కానీ ప్రాణాలు కోల్పోవడం జరుగుతూ ఉంది. వారికి మనము బ్లడ్ అందిస్తే వాళ్ళ ప్రాణాలు కాపాడినట్టు ఉంటుందని చెప్పేసి నేను పంతొమ్మిది వందల తొంభైలో నేను డైరెక్ట్గా నా కళ్ళతో చూసి నేను అప్పుడు బ్లడ్ ఇవ్వడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు సుమారు అరవై ఒక్కసారి నేను బ్లడ్ ఇవ్వడం జరిగింది. అలాగే ఇప్పుడు కూడా సుమారుగా వంద మంది ఈ రోజు కూడా రక్తదానం చేయడం జరిగింది. ఎందుకంటే చాలాసార్లు బ్లడ్ అవసరం వచ్చినప్పుడు బ్లడ్ బ్యాంక్ వెళ్ళేటప్పుడు వాళ్ళ దగ్గర బ్లడ్ స్టోర్ స్టాక్ లేకపోవడం వల్ల ఈ ఎవరైతే ఆ ప్రాణ ప్రమాదంలో ఉండి రక్తం అవసరం అయి ఉండి ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళ ప్రాణాలు కోల్పోవడం చూసి మనం రక్తదాన శిబిరాలు నిర్వహించాలి, వాళ్ళని మనం దీనికి ఎంకరేజ్ చేయాలన్న ఉద్దేశంతో మన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దీనికి ఆదర్శం ఎవరంటే నాకు చిరంజీవి గారు. ఎందుకంటే నేను ఇంతకుముందు కూడా చెప్పాను, చిరంజీవి గారు ఈ మనుషులు బ్లడ్ ఇస్తే ఏమైపోద్దన్న భయంతో బ్లడ్ ఇవ్వని రోజుల్లో చిరంజీవి గారు బ్లడ్ బ్యాంక్ స్థాపించి బ్లడ్ ఇవ్వచ్చు, బ్లడ్ ఇవ్వడం వల్ల ఎవరికి ఏ రకమైన ఇబ్బంది లేదని చెప్పేసి ఆయన ఇచ్చిన ఒక పిలుపు మేరకు నుంచి లక్షలాది ప్రజలు రక్తదానాన్ని చేసి ఎంతో మందికి ప్రాణదానాన్ని కాపాడారు. మరి ఆయన ఆదర్శంగా తీసుకుని పదహారు సంవత్సరాలుగా నేను బ్లడ్ క్యాంపులు నిర్వహిస్తూ అనేక మందికి ఆపదలు ఉన్నవాడు ఆదుకోవడం జరిగింది. అలాగే నా కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి నా స్నేహితులు కానీ, నా శ్రేయభిలాషులు కానీ, అలాగే నా వెంట ఉన్నటువంటి అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ తెలియదు.
మనోడు కొడతా ఒకసారి.
ఫోటో ఫోటో తీసుకో. అయిందా? రా మరి ఒకసారి.
అందరూ ఒకసారి చెప్పండి.